హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పంచముఖ జ్యోతి పడతా. అంటే మనం దీపం ఐదు సైడ్లో పెడతారు కదా, అట్లా. ముందుగా మన వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి.
షేర్ చేయండి అని చెప్పవా?
ఇప్పుడు దసరా కాబట్టి ఇవి అమ్మవార్ల దగ్గర నవరాత్రులు, అమ్మవార్ల దగ్గర తీసుకోతారు. డిజైన్ వేయాలి కదా. ఇట్లా పట్టుకున్న తర్వాత ఇది గిరక, దీనికి డిజైన్ పడుతుంది.
దగ్గరికి.
డిజైన్ పడుతుంది ఇది. సో, ఓకే, చూపిస్తా. ఇంకా ఫాస్ట్ ఉంది. ఐదు సైడ్ల ఒత్తులేసి దీపం పెట్టడానికి. ఇట్లా. ఇట్లా. ఇట్లా ఐదు సైడ్ల ఒత్తులేసి దీపాలు వెలిగించవచ్చు. ఇట్లా రెండు సైడ్లు అక్కడ ఇక్కడ తీసుకున్నాం అనుకో, మంచిగా ఐదు సైడ్లు అయితే ఉంటాయి. ఇది పంచముఖ జ్యోతి.